Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు చాలా టేస్టీగా ఉండే సన్న కారపూసని చేసి చూపిస్తున్నాను. అది కూడా కేవలం శనగపిండితో చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చేసి చూపిస్తున్నాను. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సన్న కారపూసను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ముందుగా జల్లించి పెట్టుకున్న శనగపిండిని 3 కప్పులు వేస్తున్నాను. జల్లించుకోవడం వల్ల పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. 1 టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ వాము పొడి వేసుకున్నాను. వామును బాగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను, దాన్ని హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. సన్నకారపూస కాబట్టి ఈ విధంగా పొడి చేసి వేసుకోవాలి. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూశారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చేతికి ఏమన్నా అంటుకున్నట్లు ఉంటే కొద్దిగా ఆయిల్ రాసేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు చిన్న రంధ్రాలున్న ప్లేట్ని తీసేసుకొని మురుకుల గొట్టంలో ఫిక్స్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత మురుకుల గొట్టం లోపల పిండి ఈజీగా కిందికి దిగడం కోసము ఆయిల్ని రాసేసుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టం లోపల సన్న కారపూస పిండిని ముప్పావంతు నింపేసుకుంటే సరిపోతుంది. మరీ నిండుకు కాకుండా ముప్పావంతు నింపేసుకోవాలి. పిండి మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా చేసుకొని మురుకుల గొట్టంలో పెట్టే విధంగా ఇప్పుడు మురుకుల గొట్టంలో పెట్టేసుకోవాలి ముప్పావంతు. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మూత మరీ లూజ్గా కాకుండా బాగా గట్టిగా పెట్టేసుకోవాలి. ఎక్కడే కానీ లూజ్గా ఉండకూడదు. మనము ఆయిల్లో ప్రెస్ చేసేటప్పుడు ఓడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. కాబట్టి జాగ్రత్తగా బాగా గట్టిగా బిగించేసుకోవాలి మూతలు అనేటివి. ఈ విధంగా పక్కకు పెట్టేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకొని ఉండాలి. పిండి మనం కలిపేటప్పటికి వేడివేడిగా ఉన్న ఆయిల్లో సన్న కారపూసను వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పొంగుతూ ఉన్నట్లు ఉంటుంది కదా, చేతులకి వేడి కూడా తగులుతుంది. వేడి తగలకుండా ఉండడం కోసం చేతుల మీద కొద్దిగా ఊదినట్టు ఊపుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇదంతా స్టవ్ని మనము హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. సన్న కారపూస అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, మనకు ఎక్కువ టైం అనేది తీసుకోవద్దు. కాబట్టి ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. కొద్దిగా గట్టి పడుతుంది, అప్పుడే మరోవైపు తిప్పేసుకోవాలి. అప్పటి వరకు గరిటె అనేది పెట్టకూడదు.
రెండు వైపులా తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఈ సన్న కారపూసను ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఫ్రై అయిపోయింది, పక్కకు తీసేసుకుంటున్నాను. మిగతా మొత్తం సన్న కారపూసని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా సన్న కారపూసను ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే మనము సన్న కారపూస అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.